ఒక గొప్ప దైవజనుడు, ఒక గొప్ప ప్రవక్తను గురించి మనం ధ్యానం చేయబోతున్నాం. ఈ ప్రవక్త ఎలాంటి వాడంటే, ఆయన ఒకటి ప్రమాణము చేశాడు, ఆయన ఒకటి చెప్పాడు అనంటే అది జరిగి తీరాల్సిందే. ఎందుకనంటే దేవుడు ఏర్పరచబడినటువంటి ప్రవక్తల్లో చాలా గొప్ప ప్రవక్త ఈయన. ఈయన పేరు తిష్బీయుడైన ఏలియా. ఈ ఏలియాను మనం జ్ఞాపకం చేసుకుంటే, ఏలియా యొక్క అనుదిన జీవితంలో దేవుడు ఏదైతే ఏలియాకు బోధించాడో దానిని మాత్రమే ఏలియా అనుసరించినట్లు మనం చూస్తూ ఉన్నాం. ఇక్కడ లేఖన భాగంలోనికి వస్తే మొదటి రాజుల గ్రంథం, రాజు అయినటువంటి ఆహాబు నద్దకు వెళ్ళి ఆహాబుతో మాట్లాడుతున్నాడు. ఆహాబు, చూడండి, ఆనాడు దేవుని సేవకులు ఎవ్వరు కూడా రాజులకు కానీ అధికారులకు కానీ చుట్టుపక్కలున్న ప్రజలకు కానీ ఎవరికి కూడా భయపడేటువంటి వారు కాదు. ఈ దైవ సేవకులకు, ఈ ప్రవక్తలను చూసి అనేక మంది భయపడేటువంటి పరిస్థితి ఆనాడుండేది. అయితే ఆహాబు రాజు ఆహాబు దగ్గరికి వెళ్ళాడు. ఆహాబును హెచ్చరిస్తున్నాడు. ఆహాబు, ఈ సంవత్సరములో వర్షమైనను మంచైనను కురవదు అన్నాడు. ఎలా చెప్పగలిగాడు? ప్రియమైన వారలారా, ఒక దేవుని ప్రవక్త ఒక భూమికిని ఆకాశమునకును మరి వర్షము ఎప్పుడు కలుగుతుందో, భూమిలో ఏం జరుగుతుందో, ఆకాశములో ఏమి సంభవించబోతుందో, వర్షము ఎందుకు కురవదో, మంచు ఎందుకు రాదో ఎలా చెప్పగలుగుతున్నాడు? ఇంత అధికారాన్ని ఒక ప్రవక్తకి ఎవరిచ్చారు? ఆహాబు దగ్గరకు వచ్చి అంటున్నాడు, ఈ సంవత్సరము ఎట్టి పరిస్థితుల్లో వర్షము కురవదు, మంచు రాదు, ఇక నీ పరిస్థితి ఏంటి రాజా అని చెప్పేశాడు. వెంటనే బయలుదేరే సమయంలో దేవుడు ప్రత్యక్షమయ్యాడు. చూడండి, ఈ మాట ఎవరు చెప్పమన్నారంటే దేవుడొచ్చి, యెహోవా దేవుడొచ్చి మరి ఏలియాతో అంటున్నాడు, నాయనా నీవు ఆహాబు దగ్గరకు వెళ్ళు, ఆహాబుతో ఇది మనవి చేసేసి నేను చెప్పిన చోటుకు నువ్వు వచ్చి అన్నాడు. ఏం చెప్తున్నాడు యెహోవా? చెప్పేశాడు. బయలుదేరి మరి యోర్దానుకు తూర్పునున్నటువంటి కెరీతు వాగు దగ్గరకు నువ్వు వచ్చి అన్నాడు. ఎప్పుడైతే ఈ కెరీతు వాగు దగ్గరకు వచ్చి అన్నాడో ఆహాబు నద్దు నుండి బయలుదేరాడు. బయలుదేరి కెరీతు వాగు దగ్గరకు వస్తూ ఉన్నాడు. ఆనాడు ప్రవక్తలైనటువంటి వారిని అందరినీ మనం చూస్తే వాళ్ళు ఎప్పుడు కూడా ధనాన్ని ఆశించినట్లు కానీ, ఆస్తిపాస్తులను ఆశించినట్లు కానీ, వస్త్రాలను ఆశించినట్లు కానీ, ఆహారాన్ని మరి సమృద్ధిగా ఆస్వాదించాలనేటువంటి దానిని ఆశించడం కానీ ఎప్పుడు మనం చూడలేదు. ఆనాడు ప్రవక్తలు బ్రతకడానికి మాత్రమే తినేవారు. ఆహారం, నేను బ్రతకాలి, నేను జీవించాలి, దేవుడు నాకు ఏదైతే బోధించాడో దానిని మాత్రమే నేను వారికి తెలియజేయాలనేటువంటి ఆలోచనతో మరి బ్రతికేటువంటి అనుభవం. అయితే ఇక్కడ లేఖన భాగంలోనికి వస్తే కరువు సంభవించేసింది. మరి యోర్దాను ఎదురుగానున్న కెరీతు వాగు దగ్గరకు వెళ్ళిపోయాడు. ఏలియాకి ఆహారం కావాలి. ప్రియమైన దేవుని బిడ్డలారా, చెప్పడానికేమో అహాబు దగ్గరికి వెళ్ళి చెప్పేశాడు. చెప్పినటువంటి ఆ యొక్క మరి ప్రవక్త దేవుని యొక్క చిత్తాన్ని ఎరిగి, ప్రభువా నువ్వు చెప్పమన్నావు, నేను చెప్పాను, ఇప్పుడు నన్ను ఎక్కడికి వెళ్ళమంటావు? నేను వెళ్ళాలి కదా, ఇప్పుడు నాకు ఆహారం ఏంటి? అహాబు వద్దకెళ్ళి ఇశ్రాయేలు దేవుడు చెప్పమన్నాడని చెప్పాను, ఇప్పుడు ఆహార పరిస్థితి ఏంటి అని మరి దేవుణ్ణి ఏలియా అడగలేదు. దేవుడు ఏదైతే బోధించమన్నాడో, ఏదైతే చెప్పమన్నాడో, ఏదైతే ప్రకటన చేయమన్నాడో చేసేసాడో. వెంటనే దేవుడు అతనికి ప్రత్యక్షమై అంటున్నాడు, నాయనా ఏలియా, నువ్వు బయలుదేరి కెరీతు వాగు దగ్గరకు వచ్చేయి, అక్కడ నీ కొరకు నేను ఆహారాన్ని సిద్ధపరిచాను. ప్రియమైన వారులరా, ఎట్లా మరి ఆహారాన్ని మరి ఏలియాకు దేవుడు సిద్ధపరిచాడు? దేశమంతటా కరువు సంభవించేసింది. ఎప్పుడైతే మాటను నోటిలో నుండి మరి విడుదల చేశాడో ఆ దినము నుండే కరువు ప్రారంభమైంది. మరి ఇశ్రాయేలీలో ఆ యొక్క దేశపు పరిస్థితి అంతా కూడా కరువుతో నింపబడిపోయింది. దైవ ప్రవక్త అయినటువంటి ఏలియా కెరీతు వాగు దగ్గర కూర్చున్నాడు. ఇప్పుడు ఆహారం కావాలి, వండుకోవడానికి వంట పాత్రలు లేవు, తెచ్చుకోవడానికి సరుకులు లేవు, మరి ఏంటయ్యా పరిస్థితి అని ఆలోచిస్తున్నప్పుడు దేవుడే తన బిడ్డ అయినటువంటి ఏలియాకు ఒక వర్తమానాన్ని తెలియజేస్తున్నాడు. ఏలియా, నువ్వు అక్కడ కూర్చున్నావనుకో, నువ్వు దిగులు పడద్దు, నువ్వు బాధపడద్దు. ఎందుకో తెలుసా? నేనున్నాను, నీకు ఆహారాన్ని తీసుకుని వస్తాను. అప్పుడు ఏలియా అంటున్నాడు, అయ్యా నాకెందుకు దిగులు? నన్ను పిలిచింది నువ్వు, నన్ను ఏర్పరచుకుంది నువ్వు, నన్ను ఎలా నడిపించేదో ఎలా వెళ్ళాలో చూపించేది నువ్వు, కాబట్టి నాకెందుకు దిగులు? నువ్వు ఆహారం ఇస్తే తింటా, లేకుంటే ఈ కెరీతు వాగు దగ్గర కూర్చొని నీతో మాట్లాడుకుంటా ఉంటా, ఇదే చాలు నాకు అన్నాడు. కానీ దేవుడేం చేశాడంటే ఆ యొక్క కెరీతు వాగు దగ్గర కూర్చున్నటువంటి ఆ ఏలియాకు ఒక వాగ్దానం చేశాడు. నేను ఒక కాకి ద్వారా నీకు ఆహారాన్ని పంపిస్తాను. సాధ్యమేనా?
కాకి ద్వారా అంత బరువు కలిగిన ఆహారాన్ని ఎలాగా పంపించగలడు? ఒకటి. తర్వాత మనం చూసుకున్నట్లయితే కాకి మనుషుల దగ్గర నుంచి పీక్కపోవడమే తెలుసు కాకికి. పెట్టేటువంటి ఆ యొక్క గుణము కానీ లక్షణము కానీ కాకికి లేదు. కానీ కాకి ద్వారా ఆహారాన్ని పంపిస్తానన్నాడు. ఎందుకంటే కాకి ద్వారా ఏలియాకి ఆహారాన్ని పంపిస్తానన్నప్పుడు ఏలియా సందేహపడాల. ఎందుకంటే ఆయన సమస్తము, అంటే దేవునికి అసాధ్యమైనది ఏది లేదు, సమస్తమును సాధ్యములు, సమస్తమును ఆయన చేతిలో ఉన్నది అని ఎరిగినటువంటి ఆ యొక్క ఏలియా ఏం చేస్తున్నాడంటే కెరీతు వాగు దగ్గర కూర్చున్నాడు. ఇప్పుడు ఏలియాకి ఆహారం వెళ్ళాలి. జాగ్రత్త గమనించండి. ఏలియాకి ఆహారం ఎక్కడి నుంచి వస్తుంది? కాకి ద్వారా పంపిస్తానన్నాడు. ఎలా పంపించగలుగుతాడు? మరి ఆ యొక్క ఆహాబుతో ఏ వర్తమానం చెప్పాడు? దేశమంతటా కరువు ప్రారంభమైపోయింది. అన్నం వండుకోవడానికి, మరి అన్నం వండి తెచ్చి పెట్టడానికి ఏలియాకి ఎలాగా అనేది మనం ఆలోచించేస్తే కాకి ద్వారా దేవుడు ఏలియాకు ఆహారాన్ని సిద్ధపరిచాడు. ఇది అందరికీ తెలిసిన విషయమే. కాకి వచ్చింది, ఏలియాకి ఆహారం ఇచ్చి వెళ్ళింది అనేటువంటిది మనం చూసుకుందాం. ఈ కాకికి ఎక్కడి నుండి ఆహారం వచ్చింది? ప్రేమ దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకోండి. ఈ కాకికి ఎక్కడి నుండి ఆహారము వచ్చింది, అది ఎక్కడి నుండి ఏలియాకు చేర్చింది అనేది మనం జ్ఞాపకం చేసుకోవాలి. ప్రియమైనటువంటి వార్లరా, దేవుడు కాకికి వాగ్దానం చేశాడు. కాకి, నువ్వు చేయాల్సిన పనేంటో తెలుసా? నీవు తెచ్చుకున్న ఆహారాన్ని, ఒకవేళ నీకు మరి గ్రామంలోనో పట్టణంలోనో మాంసపు ముక్క నీకు దొరికిందనుకో, దాన్ని తెచ్చి నువ్వు అక్కడ పెట్టుకున్నావుగా. రొట్టె ముక్క దొరికింది నీకు, నువ్వు తెచ్చుకుని అక్కడ పెట్టుకున్నావుగా. ఇది నువ్వేం చేయాలో తెలుసా? నా కుమారుడైనటువంటి ఏలియా ఒక వ్యక్తి ఉన్నాడు. అంటే కాకి తెచ్చుకున్నటువంటి ఆహారాన్ని, కాకి సిద్ధపరచుకున్న ఆహారాన్ని, కాకి అంటే కాకి ఒక్కటే ఉండదుగా, కాకికి ఒక 3-4 కాకులు కూడా కలిసి ఉంటాయి. ఒకవేళ బిడ్డ ఉండొచ్చు, తన స్నేహితులు ఉండొచ్చు, మరి దానికి సంబంధించినటువంటి ఆ కాకులుంటే ఆ కాకులు తెచ్చుకున్నటువంటి ఆహారాన్ని దేవుడు అడుగుతున్నాడు, నీకు కాదు, నా కుమారుడైనటువంటి ఏలియా ఉన్నాడు, ఏలియాకి నీవు ఈ ఆహారాన్ని తీసుకుని వెళ్ళి ఇవ్వాలి. నువ్వు తెచ్చుకున్నావు, నువ్వు తినడానికి సిద్ధపడుతున్నావు, సిద్ధపడుతున్న ఈ ఆహారము నీది కాదు, నా కుమారుడిది అన్నాడు. వెంటనే కాకి ఏం చేసిందో తెలుసా? దేవునికి విధేయత చూపించింది. ప్రేమ దేవుని బిడ్డలారా, అయ్యా ఈ ఆహారాన్ని నేను ఇవ్వను అనలేదు, అయ్యా ఈ ఆహారాన్ని నేను పెట్టను అనలేదు.
ఎప్పుడైతే ఈ ఆహారము నా కుమారుడికి కావాలి అన్నాడో, అనిన వెంటనే ప్రభువా నీ చిత్తాన్ని నేను నెరవేర్చడానికి నేను సమర్థుడను అని కాకి దేవునికి వాగ్దానం చేసి మరి నిశ్చయించుకున్నప్పుడు దేవుడేం చేశాడు తెలుసా? ఏ కాకి అయితే ఆహారాన్ని సిద్ధపరచుకున్నదో ఆ ఆహారాన్ని దేవుడు ఆశీర్వదించాడు. ఆమేన్.